రేపు శనివారం రోజు మర్చిపోకుండా యాలకులతో ఇలా చేయండి. యాలకులతో ఇలా చేస్తే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే గనక యాలకుల పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అలానే వచ్చేసి నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావటంతో పాటు అభివృద్ధి కూడా చక్కగా ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక యాలకులకు అత్యంత శక్తి ఉంటుంది. యాలకులతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరేనండి చక్కగా మనకేంటంటే గనక ఫలిస్తాయని చెప్పొచ్చు. రేపు మనకు శనివారం కదా, చాలా చాలా శక్తివంతమైన రోజండి. ఈ రోజున ఏంటంటే కనీసం మీరు ఒక 5 యాలకులు తీసుకోండి. అలా తీసేసుకుని గనక ఈ పరిహారం చేసుకుంటే ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే ఆ రిజల్ట్ని చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. అసలు యాలకులతో ఏం చేయాలి, వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించుకోవాలి, అలానే కాకుండా శనివారం రోజున ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వచ్చేసి శనివారం అనగానే మనకు గుర్తుకొచ్చేది వెంకటేశ్వర స్వామి. అందరూ కూడా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. చాలా మంది కూడా శనివారం రోజు ఏంటంటే కనుక పిండి దీపారాధన చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనం ఈ విధంగా పిండి దీపారాధన చేయటం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. మనకేంటంటే కనుక అంతులేని ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. మనం కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. మనకేంటంటే ఏదైనా కోరిక ఉందనుకోండి, అది తీరట్లేదనుకోండి, మీరు పిండి దీపం పెట్టండి, ఖచ్చితంగా మీ కోరిక తీరుతుందన్నమాట. మీరు కూడా కుబేరులాగా మారిపోతారని చెప్పొచ్చు. అందుకే శనివారం రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ముఖ్యంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత మీరు తలస్నానం చెయ్యండి. విపరీతంగా శనిబాధలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక స్నానం చేసే నీటిలో కర్పూర బిళ్ళను కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. అలా చేసేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి అనంతరం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో అంటే ఇలా మనం పసుపు నీళ్లు చల్లుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని అనంతరం వచ్చేసి మనం ఇలా పిండి దీపారాధన చేసుకోవాలన్నమాట. పిండి దీపం ఏంటంటే గనక పెట్టడం వల్ల మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందండి. పిండి దీపం ఏంటంటే గనక మనము గోవింద నామాన్ని వేసేసి ఆవునేతిని పోసి పిండి దీపం పెడితే సొంతింటి కల నెరవేరుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా అలానే ఇంకొకటి ఏంటంటే గనక పిండి దీపాలు కొంతమంది 7 పెట్టుకుంటారు, కొంతమంది 5 పెడతారు, అలానే కాకుండా కొంతమంది 2 పిండి దీపాలు పెడతారు. కానీ ఒక్క పిండి దీపం ఎప్పుడు పెట్టకూడదు. అలా పెడితే ఏంటంటే గనక మనకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అయితే కలగదనమాట. అలానే మనకేంటంటే గనక స్వామివారి అనుగ్రహం కలగ ఇబ్బంది కూడా కలుగుతుంది. కాబట్టి ఒక్క దీపం అండి చెయ్యకూడదనమాట. 2 దీపాలు పెడితే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి 2 పిండి దీపాలను వెలిగించండి. ఆవునేతితోనే వెలిగించాలని రూల్ ఏమీ లేదు. నార్మల్గా నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు అనమాట. మనం బియ్యపిండిని తీసుకుని అందులో ఏంటంటే కనుక చక్కగా నీళ్లు కలిపి చిటికెడు అంటే మనం పసుపు వేసేసి ఆ తర్వాత దాన్ని ముద్దలాగా చేసి అలా చేసిన తర్వాత ఏంటంటే ముద్దలాగా చేసి పిండి దీపాలను వెలిగించండి. 2 దీపాలు వెలిగిస్తే మంచిదనమాట. ఆ దీపాలకు ఏంటంటే కనుక పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. లేదంటే గోవింద నామాన్ని వేసేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు చక్కగండి తమలపాకు మీద కానీ లేదంటే కనుక మనము రావి ఆకు మీద కానీ పిండి దీపాన్ని పెట్టి వెలిగించుకుంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు కూడా మనకి ఏంటంటే కనుక చేకూరుతాయని చెప్పొచ్చు. ఇలా పిండి దీపాన్ని చేయండి. పిండి దీపం అంటే చేసే ముందు మనం ముందుగానే చక్కగా అండి వెంకటేశ్వర స్వామిని అలంకరించుకోవాలన్నమాట. తులసి దళాలు అలానే కాకుండా ఆ తెల్లటి పుష్పాలు కానీ పసుపు రంగులో ఉండే పుష్పాలతో కానీ స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. ఆ తర్వాత తులసిమాలను సమర్పించండి. అనంతరం వచ్చేసి ఇలా 2 పిండి దీపాలు వెలిగించండి. కానీ ఏకవత్తితో పిండి దీపం చేయకూడదండి. ఏకవత్తితో పిండి దీపం చేస్తే ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తాయి. ఏకవత్తి దీపం శివం దగ్గర పెడతారు కాబట్టి 2 ఒత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చేసుకుంటే మంచిదనమాట. అందుకే 2 ఒత్తులను కలిపేసి దీపారాధన చేసేసుకోండి. ఇక ఆ తర్వాత దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి. కంపల్సరిగా ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేయండి. అలా పెట్టేసి స్వామివారికి చక్కగా సంకల్పం చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. ఏ కోరికైనా సరేనండి తీరిపోతుందండి. ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చెప్పాలంటే మనము అంటే శనివారం రోజు పిండి దీపం పెట్టి కోరికలు కోరుకుంటే అవి తప్పక తీరుతాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీ ఏదైనా కోరిక తీరట్లేదు, ఉద్యోగం రావట్లేదు, ప్రమోషన్స్ రావట్లేదు, ఇబ్బంది కలుగుతుంది, చాలా బాధ కలుగుతుంది, మాకు ఏది కూడా అంటే మంచిగా అనిపించడం లేదు, మంచి జరగటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు తప్పకుండా ఏంటంటే కనుకనండి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే వచ్చేసి ఏంటంటే ఇబ్బందులు అనేవి పోతాయన్నమాట. అందుకే ఇలా పిండి దీపం పెట్టి మీ బలమైన కోరిక కోరుకుంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. ఇలా పిండి దీపం పెట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి దీపం పెట్టడం, తులసమ్మకు నీటిని సమర్పించటం, తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయటం ఇలాంటివి చేయాలి. తులసమ్మను నమస్కరించుకోవాలి, పూజించుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నా కానీ మీరు మంచి ఫలితాలను పొందుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి శనివారం పూట ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. స్నానం చేసిన తర్వాత ఏంటంటే ఉతికిన వస్త్రాలు ధరించాలి. నల్లటి వస్త్రాలు అంటే నల్లటి వస్త్రాలు, అలానే కాకుండా బ్లూ కలర్లో ఉండే బట్టలను మాత్రం ధరించకూడదు. ఇలా ధరించకూడదండి. మిగతా బట్టలు ఏవైనా సరే మీరు ధరించవచ్చు అనమాట. అలా ధరించి స్వామివారిని పూజించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే యాలకులతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. యాలకుల గురించి మనందరికీ తెలిసిందే కదా, యాలకులు అత్యంత శక్తివంతమైనవి, చాలా చాలా ఏంటంటే గనక పవర్ని కలిగి ఉంటాయన్నమాట. యాలకుల మాలని రేపు మీరు ఏంటంటే గనక 21 యాలకులను తీసేసుకొని చక్కగా ఒక సూది అంటే సహాయంతో పసుపు రంగు అడిగి మొత్తం కూడా యాలకులను గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత యాలకుల మాలను ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామి కూడా సమర్పించవచ్చు అనమాట. అంటే లక్ష్మీదేవి కూడా సమర్పిస్తారు, వెంకటేశ్వర స్వామి కూడా సమర్పించడం వల్ల కూడా ఫలితాలు ఉంటాయి. ఇలా అంటే లక్ష్మీదేవితో పాటు మనం వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తాం కాబట్టి ఇలా మీరు ఏంటంటే కనుక సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత దీపం పెడతారు కదా, పిండి దీపం. అలా దీపం పెట్టిన తర్వాత మీరు ఏంటంటే కనుక ఒక్క యాలకాయని తీసుకుని ఆ దీపంలో వేసి వెలిగించండి. అలా వెలిగించడం వల్ల మీకు ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా మీరు యాలకులతో పరిహారం అనేది చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రేపు శనివారం కదండి, యాలకులతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి డబ్బు వస్తుందన్నమాట. ఐశ్వర్యం కూడా కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక 5 యాలకులు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఈ 5 యాలకులు కూడా వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటారు కదా, ఆ స్వామివారిని పూజించుకునేటప్పుడు ముఖ్యంగా మీరు ఈ 5 యాలకులు కూడా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. అలా పెట్టేటప్పుడు ఏంటంటే ఒకటే గుర్తు పెట్టుకోండి, స్వామి మాకు నాలుగు వైపుల నుంచి కూడా ధనం వచ్చేలాగా చూడు నాయన, మా కష్టాలన్నీ కూడా తీరిపోయేలాగా చూడు, మేము ధనం లేక నరకం చూస్తున్నాము, అలానే కాకుండా ధన సమస్య అస్సలు పోవటం లేదు, ధనం కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము, ధనం కోసం మేము కొట్టుమిట్టాడుతున్నాము అన్నట్టుగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుని మీరేంటంటే గనక ఈ యాలకులు ఉన్నాయి కదా, అంటే ఈ 5 యాలకులు స్వామివారి పటం ముందు పెడతారు కదండి, పూజ చేసుకునే ముందే పెట్టండి. అలా పెట్టేసి పూజించుకోండి. అలా పూజించుకున్న యాలకులు ఏంటంటే గనక స్వామివారి పటం ముందండి కనీసం మీరేంటంటే కనుక 20 నిమిషాలు కానీ 15 నిమిషాల పాటు కానీ వదిలేయండి. అలా వదిలేస్తే ఏమవుతుందంటే ఆ యాలకులు చాలా చాలా శక్తివంతంగా మారుతాయి, చాలా అద్భుతంగా మారుతాయి అనమాట. ఆ శక్తి ఏంటంటే కనుక యాలకులకు ఎక్కువగా ఉంటుందండి. మనం పూజించేటప్పుడు యాలకులు పూజ గదిలో పెట్టుకోవడం, అలానే కాకుండా దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజించుకోవటం వల్ల మనకు ఇంకా పవర్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. యాలకులు అతీత శక్తివంతమైనవండి. యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు, యాలకులు ఐశ్వర్యంగా భావిస్తారు, యాలకులు అభివృద్ధిని కూడా ఇస్తాయన్నమాట. ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా చెయ్యటానికి యాలకుల పరిహారం అనేది మనకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందన్నమాట. మనం ఏమనుకుంటామంటే కనుక యాలకులే కదా, దీనివల్ల ఏమవుతుంది, దీనివల్ల ఏం ఫలితం రాదులే అనుకుంటాం. కానీ ఆ యాలకులే అండి మనకేంటంటే అదృష్టాన్ని తెచ్చి పెడతాయి, ఐశ్వర్యాన్ని ఇస్తాయి, అద్భుతమైన ఫలితాలను మనకేంటంటే కనుక యాలకులు చూయిస్తాయండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకు మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. యాలకులతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరే, ఇవనే కాదు ఇంకా ఎటువంటివైనా సరేనండి, మంచి రిజల్ట్ని తెచ్చి పెడతాయి. కాబట్టి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు 5 యాలకులు పెట్టి నిష్ట నియమాలతో పూజించుకుని అనంతరం యాలకులను తీసేసుకుని మీరు ఏంటంటే కనుక పర్సులో కానీ జేబులో కానీ లేదంటే నార్మల్గా అండి మీరు బీరువాలో కానీ దాచుకోండి. ఇలా దాయటం వల్ల, ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక యాలకుల వల్ల జరిగే అద్భుతం అంటే ముఖ్యంగా నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావటం, రుణబాధ తీరిపోవటం, మంచి ఫలితాన్ని మీరు చూడటం, మంచి రిజల్ట్ని మీరు పొందటం, ఇదంతా కూడా మీరు ఏంటంటే కనుక మీ కళ్ళతో చూస్తారనమాట. మీ కళ్ళతో మీరు గమనించుకుంటారని చెప్పొచ్చు. 2 యాలకులు మీ పర్సులో పెట్టుకోండి. ధనం లేని చోట ఏంటంటే కనుక చక్కగా డబ్బు అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. అదే బీరువాలో పెడితే ఏమవుతుందంటే బీరువాలో ఉన్న బంగారం అంతా కూడా అండి అలాగే ఉంటుంది, తాకట్లోకి వెళ్ళదు. డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు కాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. బీరువాలో డబ్బు స్థిరంగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది అనమాట. అందుకే యాలకులతో చాలా మంది కూడా అనేక రకాల ధన సమస్యల్ని తీర్చేసుకుంటారు. మనం కూడా యాలకులతో అనేక రకాల ధన సమస్యల్ని, రుణ బాధల్ని తీర్చుకోవచ్చు.
కాబట్టి యాలకులతో ఏంటంటేనండి, రేపు శనివారం కదా, చాలా మంచి రోజు కాబట్టి యాలకులతో ఈ పరిహారం అయితే చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకు సకల శుభాలు చేకూరుతాయి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక యాలకులు అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి పూజించిన తర్వాత మీరు బీరువాలో దాచుకున్న, పర్సులో పెట్టుకున్న మంచి ఫలితాలను అయితే చూస్తారు. అనంతరం వచ్చేసి ఒక 2 యాలకులు తీసుకుని గట్టిగా ఏదైనా సరే సంకల్పం చెప్పుకోండి. అంటే మనకు ఏదైనా సమస్య ఉంటుంది కదా, తీరనే తీరదు, సమస్యల వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం కదా, ఆ సమస్య గురించి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ యాలకులు ఏంటంటే కనుక శనివారం పూట అండి, అంటే మీరు ఇది ఎప్పుడైనా చేయొచ్చు, సమయం సందర్భం అంటూ ఏమి లేదు, ఎప్పుడు చేసుకున్న ఫలితం వస్తుందన్నమాట.
అందుకే ఇలా 2 యాలకులు తీసుకొని మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. మీ ఇబ్బంది ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఆ యాలకులకు చెప్పండి. అలా చెప్పేసి ఆ యాలకులను తీసుకెళ్లి ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పడేయండి. అలా పడేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా రావి చెట్టు దగ్గర పడేసిన తర్వాత ఏంటంటే కనుక రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంటే ఇంత ఫలితం వచ్చింది, అలానే కాకుండా మా సమస్య అంతా కూడా పోయింది, మా సమస్య తీరిపోయింది అన్నట్టుగా ఏంటంటే కనుక మీరే ఆశ్చర్యపోతారండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూడొచ్చు. చూసేసి ఏంటంటే ఆశ్చర్యపోవచ్చు అనమాట. ఇది తప్పకుండా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా శనివారం ఏంటంటే కనుక శని బాధలు అధికంగా ఉంటూ ఉంటాయి. శని వల్ల చాలా సఫర్ అవుతూ ఉంటారు. శని ఏంటంటే పట్టి పీడిస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు శనివారం రోజు ఏంటంటే కనుక నల్ల నువ్వులు కొనకూడదు, ఇనుప వస్తువులని కొనకూడదు, ఉప్పుని కొనకూడదు. అలానే కాకుండా నువ్వుల నూనె కానీ అలాగే నలుపుకు సంబంధించిన వస్తువులు కానీ వస్త్రాలు కానీ కొనకపోవటమే మంచిదనమాట. శనివారం పూట ఏంటంటే కనుక దాన ధర్మాలు చేస్తే శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుడు నుంచి మనకు చక్కగా ఏంటంటే కనుక అభివృద్ధి కూడా ఉంటుందండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక శనిదేవుడి యొక్క అనుగ్రహం కలగాలంటే కాకికి మనం ఏంటంటే కనుక అన్నం పెట్టాలండి. శనివారం నువ్వులతో కలిపిన అన్నాన్ని పెడితే చాలా మంచిది. శని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. శని బాధల నుంచి కూడా మనం బయటపడతామన్నమాట. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ శని నుంచి విముక్తి కలిగించుకోండి. అలానే శని నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడండి. మీకుండే ఇబ్బందులతో పాటు అనేక రకాల సమస్యల నుంచి, బాధల నుంచి మీరు బయటికి రాగలుగుతారు. శనివారం రోజు ఏంటంటే కనుక చీపురుని కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. మీ ఇంట్లో ఒకవేళ చీపురు లేదనుకోండి, దాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల ఏంటంటే శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. చీపురు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి చీపురు కొనటం వల్ల ఏంటంటే కనుక ఐశ్వర్యం, అభివృద్ధి, అలానే కాకుండా మనకు మంచి ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి చీపురుని ఇంటికి కొనండి. పాత చీపురుని ఏంటంటే కనుక శనివారం తీసి పడేయకూడదు. అది అలాగే ఉంచుకొని ఆదివారం రోజు తీసి పడేయండి. ఇలా కూడా చేసుకోవటం వల్ల ఏంటంటే మన ఇంట్లో సంపద పెరుగుతుంది, మనకు మంచి అభివృద్ధి కూడా ఉంటుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఈ విధంగా కూడా ప్రయత్నించవచ్చు. ఇక శనివారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే కనుక మీరండి చక్కగా మీరు ముందుగా ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళను తీసుకోండి. ఒకటి కానీ రెండు కానీ తీసుకొని తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఆ కర్పూర బిళ్ళని బయట పెట్టి వెలిగించి ఆ తర్వాత పడుకుంటే మీకు ఏంటంటే కనుక చెడు కలలు అనేవి రావు. కలల్లో భయంకరమైనవి ఏవి కూడా కనిపించకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కలలు అనేవి చెడుగా ఉండకుండా కలల నుంచి మీకు విముక్తి కలగటానికి కూడా ఈ కర్పూరం అనేది పనిచేస్తుంది. కాబట్టి కర్పూరంతో కూడా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. చేసేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. శనివారం కొన్ని నియమాలను ఆచరించడం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలగటంతో పాటు సకల శుభాలు కూడా చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం కూడా మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక మన పెద్దవారు కర్పూరంతో ఎక్కువగా పరిహారాలు చేసేవారు. అలా చేసేసి ఏంటంటే కనుక ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుందండి. అందుకే మీరు కూడా ఇలా చేసేసుకుని ఫలితం పొందండి, శనిదేవుడి అనుగ్రహం పొందండి. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి కూడా పాత్రలు కండి. ఇక మీకు తిరుగుండదు, మంచి ఫలితం కూడా వస్తుంది. అలానే మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది. రుణ బాధల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితం అనేది కూడా వస్తుంది. అద్భుతాలను కూడా చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనం చెప్పుకున్న పరిహారాలలో మీరు ఏది చేసుకున్నా కానీ మీకేంటంటేనండి 100% ఫలితం అనేది చూడటానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ చిన్న పరిహారమే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు, కానీ దానివల్ల చాలా జరుగుతాయండి. చాలా వరకు కూడా మనకి ఏంటంటే కనుక ఫలితాలు వస్తాయన్నమాట. వాటి ద్వారా మనకు మంచి జరుగుతుంది. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన పరిహారం చేసుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక తిరుగు అనేది ఉండదన్నమాట.